Hi friends, welcome to Sweety Kitchen. ఈరోజు మన కిచెన్లో హెల్తీగా సామలతో ఇడ్లీ బ్రేక్ఫాస్ట్ అయితే షేర్ చేస్తున్నా. ఈ సామలు ఆరోగ్యంకి చాలా మంచి అండి. హెల్తీ లైఫ్ స్టైల్ మెయింటైన్ చేసే వారికి, బరువు తగ్గాలనుకున్న వారికి, షుగర్ ఉన్న వారికి, అలాగే నెలసరి సమస్యలు అదేనండి PCOD, PCOS కానీ Irregular పీ పీరియడ్స్ కానీ ఉంటాయి కదా, అలాంటి వారికి, లేదంటే హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ ఉన్న వాళ్ళకి చాలా మంచివి ఈ సామలు అయితే. వీటిని ఇంగ్లీష్లో లిటిల్ మిల్లెట్స్ అంటారండి. ఏ స్టోర్లో అయినా దొరుకుతాయి అన్నట్టు ఇప్పట్లో అన్ని సైడ్లు దొరుకుతూ ఉన్నాయి. మనకి సూపర్ మార్కెట్లో కానీ మాల్స్లో కానీ ఎక్కడైనా దొరుకుతాయి. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి మీకు ఎలాగొచ్చాయో మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్లయితే ఒక లైక్ చేసి ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. ప్రిపేర్ చేసుకునే విధానం అయితే చూసేద్దాం. నేను ఇక్కడ రెండు కప్పుల సామలు అయితే తీసుకున్నానండి. ఇక్కడ ఈ విధంగా ఉంటాయి, ఇక్కడ చూపించిన విధంగా. వీటికి నేను ఇక్కడ ముప్పావు కప్పు మినపగుళ్ళు, అలాగే రెండు మూడు టీ స్పూన్లని సగ్గుబియ్యం వేసుకొని ఒక రెండు సార్లు బాగా కడిగేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి ఒక టీ స్పూను ఫ్లాక్స్ సీడ్స్, అదే అవిసె గింజలు వేసుకుందాము. అర టీ స్పూన్ మెంతులు వేసుకొని నాలుగైదు గంటల సేపు నానబెట్టుకుందాం. ఐదు గంటల తర్వాత చూపిస్తున్నాను నేనైతే ఇక్కడ. ఐదు గంటలకి ఈ విధంగా బాగా చక్కగా నానిపోయినాయండి. ఇప్పుడు వాటర్ని పక్కకు వంపేసుకొని మిక్సీ జార్లోకి కొన్ని కొన్ని వేసుకుంటూ కన్సిస్టెన్సీకి సరిపడా మనం వంపుకున్న నీళ్ళని వేసుకొని పిండినైతే ఈ విధంగా మెత్తగా రుబ్బుకోవాలి. పిండి మొత్తానికి రుబ్బుకున్న తర్వాత స్పూన్తో ఒకసారి ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోవాలండి, అంతా ఈవెన్గా మిక్స్ అయ్యేలాగా. ఇప్పుడు దీన్ని అయితే నేను ఇక్కడ ఓవర్ నైట్ పులియడానికి పెట్టుకుంటున్నాను. మార్నింగ్ కల్లా పిండి ఈ విధంగా చక్కగా పులిసి ఉంటుందండి. చూడండి, పిండి బాగా ఫర్మెంట్ అయింది కదా. ఇప్పుడు దీన్ని నిదానంగా ఒకసారి బాగా మిక్స్ చేసుకుందాం. టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి. మనకి వైట్ రైస్ వైట్ రైస్తో ప్రిపేర్ చేసినట్టే ఉంటాయి. రవ్వతో కానీ రైస్తో కానీ ప్రిపేర్ చేసుకుంటాం కదా, టేస్ట్ అయితే సూపర్ ఉంటాయి, వాటికన్నా ఎక్కువే బాగుంటాయి అన్నట్టు. ఈ విధంగా కావాల్సినంత బ్యాటర్ అయితే నేను పక్కకు తీసుకున్నానండి. ఇందులోకి నేను ఇక్కడ పావు కప్పు సన్న రవ్వనండి, బొంబాయి రవ్వ, సూజీ రవ్వ అంటారు కదా, అదైతే యాడ్ చేశాను. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని ఒకసారి అంత బాగా మిక్స్ చేసుకొని ఒక ఐదు పది నిమిషాలు అయితే పక్కకు పెట్టేసుకోవాలి. పది నిమిషాల తర్వాత ఈ విధంగా ఇడ్లీ స్టాండ్ని ప్రీహీట్కి పెట్టేసుకొని ప్లేట్లని వాటర్లో జిప్ డిప్ చేసుకొని ఈ విధంగా బ్యాటర్ అయితే వేసేసుకోవాలి అన్ని గుంటల్లోకి. మీకు కావాలంటే ఆయిల్ కూడా అప్లై చేసుకోవచ్చండి ప్లేట్స్కి. నేను ఇక్కడ ఆయిల్ అప్లై చేయను, వాటర్లో ఓన్లీ డిప్ చేస్తాను అన్నట్టు. చూడండి, ఈ విధంగా అన్ని ప్లేట్లోకి వేసేసుకొని ప్రీహీట్కి పెట్టుకున్న ఇడ్లీ స్టాండ్లో అయితే పెట్టేసుకుందాం.
ఎనిమిది నుంచి పది నిమిషాలు మీడియం ఫ్లేమ్లో మనము స్టీమ్ చేసుకున్నామంటే పర్ఫెక్ట్గా మనకి సామలతో ఇడ్లీలు అయితే రెడీ అయిపోతాయండి. ఆరోగ్యంకి చాలా మంచి అండి. ఎప్పుడు వైట్ రైస్తో కానీ రవ్వతో కానీ కాకుండా అప్పుడప్పుడు ఈ విధంగా మిల్లెట్స్తో ప్రిపేర్ చేసుకుని తినడానికి ట్రై చేయండి. ఈ మధ్యకాలంలో నెలసరి సమస్యలు అనేవి, హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ అనేవి చాలా ప్రాబ్లమ్స్ వస్తున్నాయండి. అలాంటి వారు సామల్ని వాళ్ళ డైట్లో యాడ్ చేసుకోవడానికి ట్రై చేయండి. చాలా బాగుంటాయండి, ప్లఫీగా. చూడండి, ఈ విధంగా మనం వీటిని చట్నీతో కానీ లేదంటే ఈ విధంగా సాంబార్తో కూడా సర్వ్ చేసుకోవచ్చు. టేస్ట్ అయితే సూపర్ ఉంటాయి. ఇంతకీ రెసిపీ నచ్చిందా? రెసిపీ నచ్చినట్లయితే ఒక్క లైక్ చేయండి. అలాగే మీకు ఎలా కనిపించిందో మీ ఒపీనియన్ని షేర్ చేసుకోండి. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలాగ వచ్చినాయో మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇంట్లో చిన్నపిల్లల నుంచి పెద్దల వరకు అందరికీ చాలా బాగా నచ్చుతాయండి. చాలా ఇష్టంగా కూడా తింటారు. మనం ఈ మిల్లెట్స్తో రైస్ చేస్తే అంతగా లైక్ చేయరు కాబట్టి ఇలాగా డిఫరెంట్గా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు.